ఇది వచ్చేసి పంజాబ్ డ్రెస్కి ఫ్రంట్ పార్ట్ అండి. ఇలా వచ్చేసింది మనకి టాప్ అనేది. ఫ్యాబ్రిక్ అనేది ఫోల్డింగ్ ఇలా చేసుకోవాలండి. కోరస్ ఆపోజిట్ ఉన్నాయి, ఫోల్డింగ్ నా సైడ్ ఉంది. ఓకేనా. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి, సారీ ఫుల్ షోల్డర్ వచ్చేసి 6.5 పెట్టానండి. ఇక్కడ కూడా 6.5కి ఒక మార్క్ చేసుకోండి. ఫస్ట్ మార్క్ చేశానండి, అది వీడియో షూట్ కాలేదు, అందుకని మళ్ళీ అది రబ్ చేసి మళ్ళీ షూట్ చేస్తున్నానండి. ఓకేనా. చంక డౌన్ వచ్చేసి 7.5 పెట్టానండి. 7.5 అయితే సరిపోతుందండి. ఇది బోట్ నెక్ కాదు, డీప్ నెక్కే అండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 6.5 తీసుకున్నా, చంక డౌన్ వచ్చేసి 7.5 తీసుకున్నానండి. ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి కార్నర్ నుంచి 1.5కి మార్క్ చేసేసుకోండి. చెస్ట్ వచ్చేసి 10.5 అండి, 10.5 అన్నమాట. ఇలా ఇలా మార్క్ చేసుకొని రౌండ్ తీసేసుకున్న తర్వాత మన షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది లైన్ డ్రా చేసుకోండి. ఈ షోల్డర్ కుట్టు వదిలేసి గీత కింది నుంచి చూసుకుంటే నాకైతే ఆమ్ రౌండ్ లూజ్ వచ్చేసి 10 ఇంచెస్ రావాలండి. నాకు 10 ఇంచెస్ కరెక్ట్గా వచ్చేసింది. ఈ కస్టమర్ది వచ్చేసి ఆమ్ రౌండ్ లూజు 10 ఇంచెస్ అండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా మ్యాచ్ కావాలండి కంపల్సరీ. మ్యాచ్ అయితే మనకి చంకలో టైట్ ఉండడం, లూజ్ ఉండడం అనేది ఉండదన్నమాట. మనకి పైన మనకి ఎడ్జ్ ఉంది కదా, అక్కడి నుంచి 7.5కి ఒక మార్కింగు, 15.5, 15కి ఒక మార్కింగు, 21కి ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా. ఇక్కడ మనకి చెస్ట్ ఇప్పు అనేది నడుము అనేది వచ్చేస్తుంది అనమాట ఈ మార్కింగ్లో. ఓకేనా. ఫస్ట్ 7.5కి, తర్వాత 15కి, తర్వాత 21కి అండి. ఫుల్ హైట్ వచ్చేసి 42 అండి, 41 అండి. 41కి లైనింగ్ కాబట్టి 2 ఇంచెస్ తగ్గించానండి. 2 ఇంచెస్ తగ్గిస్తే మనకి ఎంత వస్తుంది, 39 వస్తుంది కదా. 39కి 1 ఇంచ్ అనేది ఖర్చుల కోసం యాడ్ చేసుకోవాలన్నమాట హైట్. ఓకేనా. చెస్ట్ వచ్చేసి 10.5, నడుము వచ్చేసి 10 ఇంచెస్ అండి, 10 ఇంచులు. హిప్ వచ్చేసి 11 ఇంచెస్ అండి. ఇలా ఖర్చులు 2 ఇంచులు పెట్టుకొని హిప్ దగ్గర 1 ఇంచే పెట్టుకోవాలండి. ఇలా లైన్ని ఇలా కలిపేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నాగా అలా కలిపేసుకోండి. హైట్ వచ్చేసి 40 ఇంచెస్ తీసుకున్నానండి, నాకు కరెక్ట్ సరిపోయింది లైనింగ్ అనమాట. 40 ఇంచెస్ అనేది తీసేసుకున్నాను. మీ హైట్ ఎంత ఉంటే దానికన్నా 2 ఇంచులు తగ్గించుకోండి, ఎందుకంటే లైనింగ్ అనేది 2 ఇంచెస్ అన్నా తక్కువ ఉండాలన్నమాట. ఖర్చు కోసం 1 ఇంచ్ యాడ్ చేసేసుకోండి. ఓకేనా.
చెస్ట్ వచ్చేసి 10.5 అండి, నడుము వచ్చేసి 10 ఇంచులు, హిప్ వచ్చేసి మనకి 11 ఇంచెస్, కింద మనకి 12 ఇంచెస్ పెట్టి మళ్ళీ 1 ఇంచ్ అనేది ఖర్చు పెట్టి మొత్తం 30 ఇంచెస్ అనేది ఇలా పెట్టానండి. కింద మనకి సైడ్కి 1 ఇంచే ఉండాలండి ఖర్చు అనేది, హిప్ దగ్గర నుంచి కిందికి ఓన్లీ 1 ఇంచే ఉండాలి, 2 ఇంచెస్ పెట్టకూడదు. నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టానండి. ఇక్కడ క్యాన్వాస్ వేస్తున్నాను నేను, నెక్ కట్ చేస్తాం లేదు, మార్కింగ్ చేసి వదిలేస్తాను. డీప్ వచ్చేసి 7 ఇంచెస్ పెట్టాను. అర్థమైంది కదా? నెక్ విడ్త్ 3 ఇంచెస్, డౌన్ వచ్చేసి 7 ఇంచెస్ పెట్టాను. ఇది ఫ్రంట్ నెక్ డీప్ అండి. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 8 ఇంచెస్ పెట్టాను. ఇలా బాక్స్ డ్రా చేసుకొని నేనైతే కట్ వర్క్ పెడుతున్నానండి, అందుకని నేను కట్ చేయడం లేదు. బ్యాక్ నెక్ వచ్చేసి 8 ఇంచెస్. నెక్స్ కట్ చేసుకోకండి, ఇది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఉంది కాబట్టి మనకి నెక్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు కట్ చేసుకోండి, మనం మార్క్ చేసుకున్నాక అదేవిధంగా కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. గుర్తుపెట్టుకోండి, చెస్ట్ వచ్చేసి 10.5, నడుము వచ్చేసి 10 ఇంచులు, హిప్ వచ్చేసి 11 ఇంచెస్. హిప్ దగ్గర 1 ఇంచే ఖర్చు పెట్టుకోవాలండి, ఓకేనా? మనం ఇక్కడ 11 ఇంచెస్ పెట్టాం కదా హిప్, కింద వచ్చేసి మనకి 12 ఇంచెస్ అన్న ఉండాలండి. కింద 12 అయినా 13 అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. ఖర్చు కోసం 1 ఇంచ్ పెట్టుకోండి. గేర్ అనేది మీ ఇష్టం అన్నమాట. నీట్గా కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు నెక్ అయితే చూపిస్తున్నాను క్యాన్వాస్ మీద. ఫోల్డింగ్ నా సైడ్ ఉంది. నేను నెక్ డీప్ కంటే 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట. అంటే 7 ఇంచెస్ కదా ఫ్రంట్ నెక్ డీప్, 8.5 అనేది పెట్టాను అనమాట. చుట్టూ ఖర్చులు కూడా కావాలి కదా మనకి. 3 ఇంచెస్ నెక్ విడుతు, కింద కూడా 3 ఇంచెస్కి నెక్ విడుతు అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు మనది ఫ్రంట్ నెక్ 7 ఇంచెస్ కదా, 7 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని బాక్స్ డ్రా చేసుకోండి. కింద 1.5 ఇంచు ఉండేటట్టు చూసుకోండి. 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ చుట్టూ ఉండాలన్నమాట మనకి, ఓకేనా? ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత చుట్టూ 1 ఇంచు 1.5 ఇంచ్ అని ఉండాలండి. ఫోల్డింగ్ అనేది నా సైడ్ ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు నెక్ దగ్గర మనం 3 ఇంచెస్ పెట్టాం కదా, అక్కడి నుంచి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది లైన్కి అవతల ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ కట్ వర్క్ వస్తుంది అనమాట మనకి. వీడియోలో చూపించిన కట్ వర్క్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ దగ్గర ఇలా స్ట్రైట్గా ఉంచేసుకోండి. షోల్డర్ జాయిన్ చేయాలి కదా మనం. ఇప్పుడు టేప్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని ఎంత వచ్చినా పర్లేదండి, సగానికి ఒక మార్క్ చేసుకొని ఆ మిడిల్లో ఇంకో మార్క్ చేసుకోండి సగానికి, ఓకేనా? ఇలా చూపిస్తున్నాను కదా, అలా డ్రా చేసుకోండి. హ్యాండ్తోనే చేసుకోవాలండి, వీటి కర్వ్స్ అనేవి స్కేల్స్ అనేవి ఏమి ఉండవు. ఇలా ఒకసారి పేపర్ మీద ప్రాక్టీస్ చేసి డ్రా చేసుకోండి. చాలా సింపుల్గానే ఉంటుందండి స్టిచ్చింగ్ కూడా.
ఇప్పుడు కట్ చేసుకోండి. నెక్ కట్ చేసుకోకండి, మనం లైనింగ్ మీద పెట్టి జాయిన్ చేసుకున్న తర్వాత మెయిన్ పీస్ మీద పెట్టి కుట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి టక్స్ ఇచ్చేసుకోండి. అవతల సైడ్ కూడా మార్కింగ్ చేసి పెట్టేసుకోండి. ఓకేనా? మిడిల్కి ఇలా ఒక మార్క్ చేసుకోండి, మనం కుట్టేటప్పుడు ఈజీ అవుతుందన్నమాట. ఫ్రంట్ బ్యాక్ నాకు సేమ్ మోడల్ అండి, అందుకని నేను ఒకటే చూపించాను. ఇలా front part back part separate చేసుకొని ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోండి. హ్యాండ్స్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు ఇలా తీసేసుకోండి. మర్చిపోకండి, front part back part separate చేసిన తర్వాత లోతు తీసుకోండి. మళ్ళీ ఎందుకంటే రెండు లోతులు అనేది బ్యాక్ ఫ్రంట్ కట్ అయిపోతాయి. మళ్ళీ హిప్పు దగ్గర 1 ఇంచే ఉండాలండి లూజు, గుర్తుపెట్టుకోండి బాగా. ఓకేనా? మనం చెస్ట్ దగ్గర నడుము దగ్గర 1.5 ఇంచు 2 ఇంచెస్ 2.5 ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు, కానీ హిప్ దగ్గర మాత్రం 1 ఇంచే ఉండాలండి. చంక డౌన్ వచ్చేసి 7.5 పెట్టానండి. ఇక్కడ ఎక్కడికక్కడ టక్స్ ఇచ్చుకోండి, కుట్టేటప్పుడు మనకి ఈజీ అవుతుంది. ఇక్కడ మనకి టక్స్ వస్తాయి కదా, అక్కడ కూడా మనం టక్ ఇచ్చుకోండి. ఈ లైన్కి పై వైపున ఒక హాఫ్ ఇంచు ఇట్లా మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు ఇటు వీడియోలో చూపిస్తున్నాను కదా, అక్కడ కట్ చేసుకోండి. అంతవరకు లైన్ ఉంది కదా, మనం సైడ్స్ అవి కట్స్ కుడతాం కదా, అవి కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. అంతవరకే అండి, లోపల వరకు కాదు. జస్ట్ చాక్ పీస్ మార్కింగ్ ఉందిగా, అంతవరకు కట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్. ఇప్పుడు హ్యాండ్ అనేది కట్ చేస్తున్నానండి. ఎగ్జాక్ట్ మార్కింగ్ 10 ఇంచెస్ అండి హ్యాండ్ హైటు. కింద కట్ వర్క్ వస్తుంది కాబట్టి నేను కట్ వర్క్ అయితే ఏమి ఇవ్వట్లేను. పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం 10.5 ఇంచెస్ అయితే మార్క్ చేశానండి. 10.5 ఇంచు మార్క్ చేసిన తర్వాత డౌన్ వచ్చేసి 1.25 ఇంచులు ఇచ్చానండి. పెద్ద సైజు కదా, 0.75 ఇంచులు అయితే ఖచ్చితంగా ఇవ్వాలండి. అప్పుడే చంకల మనకి టైట్ కాకుండా ఉంటుంది. ఈ ఆమ్ రౌండ్ ఎంత ఉందంటే ఈమెది 10 ఇంచులు ఉంది కదా, 10 ఇంచులకి ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.25 ఉందండి. 6.25కు ఒక మార్క్ చేసుకొని 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చుల కోసం పెట్టుకోండి. ఓకేనా? నేను కింద కట్ వర్క్ చేపిస్తున్నాను కాబట్టి ఖర్చు తీసుకోలేదండి, మీరైతే 1 ఇంచు ఖర్చు తీసుకోండి. ఇక్కడ నుంచి 2 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్తోని ఫస్ట్ మార్క్ చేసాం కదా, అక్కడికి మనకి టచ్ కావాలన్నమాట. హ్యాండ్తోనే తీసుకోవడం అలవాటు చేసుకోండి, ఈజీ అవుతుంది. ఇక్కడ నుంచి 1 ఇంచు లోతు కోసం అండి, ఫ్రంట్ పార్ట్ లోతు. మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా పెట్టేసుకొని కలిపేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లోతు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి చిన్న పఫ్ పెడుతున్నానండి. దానికోసం 2 ఇంచులు హైట్, 2 ఇంచులు విడత అనేది 2 ఇంచులు విడత అనేది పెట్టేస్తున్నాను అనమాట. హైట్ వచ్చేసి 2 ఇంచెస్ పెట్టానండి. 2 కానీ 2.5 3 కానీ పెట్టేసుకోవచ్చు అనమాట. చిన్న పఫ్ ఇస్తున్నానండి, కొంచెమే, కస్టమర్ కొద్దిగా కావాలన్నది పెట్టి పెట్టినట్టు. 2.5 అయితే విడతిచ్చానండి. హైట్ 2 ఇంచెస్, విడత వచ్చేసి 2.5. ఇందులో మనం ఇలా కలిపేసుకోవాలన్నమాట. పఫ్ అనేది వచ్చేస్తుంది మనకి పైన. ఓకేనా, అయిపోయింది హ్యాండ్ కటింగ్. పేపర్ మీద చేసుకోండి, మనకి ఈజీ అవుతుంది. టక్స్ ఇచ్చేసుకోండి చుట్టూ. ఇలా లోతు కూడా తీసాను అనమాట. కొత్త వాళ్ళైతే ఫస్ట్ టైం లోతు తీయకండి, కుట్టేటప్పుడు తీసేసుకోండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీసుకుంటే మనకు కన్ఫ్యూజ్ అనేది ఉండదనమాట. ఓకేనా, పఫ్ అనేది మనకి ఇక్కడ నుంచి రావాలన్నమాట. టక్స్ ఇచ్చేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఇక్కడ నుంచి పఫ్ వస్తుందని మనకు తెలిసిపోద్ది. అంతే అండి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి కట్ చేసుకోవడం అంతే అండి, చాలా ఈజీ అండి. ఇది ఫ్రంట్ పార్ట్ అని లోతు తీసామని టక్ ఇచ్చేసుకోండి. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేశానండి, మరలా ఇంకో ఫోల్డింగ్ చేశాను. ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి వచ్చేస్తే మనకి నెక్ కట్ చేయకుండా సీదాగా స్ట్రైట్గా కట్ చేసుకుంటా వెళ్ళిపోండి. మనకి లైనింగ్ అనేది సరిపోతుందో లేదో చూడండి. ఫోల్డింగ్ మీద ఫోల్డింగ్ చేసాం కదా, సరిపోతుందో లేదో చూడండి. సరిపోకుంటే క్లాత్ అనేది కొంచెం జరుపుకుంటూ కట్ చేసుకోండి. ఓకేనా, లోపల ఫోల్డింగ్ కూడా పడుతుందండి ఒక్కొక్కసారి. క్లాత్ అనేది మంచిగా సెట్ చేసుకొని ఇలా చుట్టూ ఒక పావించు హాఫ్ ఇంచు కానీ ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోండి. ఓకేనా, స్టిచ్చింగ్ కూడా పెడతానండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. చాలా ఈజీ అండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అని కూడా భయపడకూడదు మనం. మనం కరెక్ట్ మెజర్మెంట్స్ పెడితే అది మంచి సెట్ అవుతుందండి మనకి. ఇలా కట్ చేసుకుంటా వెళ్ళిపోండి. ఈ హోల్స్ ఉన్నాయి కదా, స్పీడ్గా కట్ చేయడం రావట్లేదండి. ఇది హొకాబా క్లాత్ అంట అండి. ఇప్పుడు ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ అనేది సపరేట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి అనేది మనకి సపరేట్ అయిపోతుంది. ఇక్కడ నాకైతే హైట్ సరిపోలేదండి. పైన కింద కట్ వర్క్ ఇచ్చారు కదా బార్డరు, పైన కట్ వర్క్ బార్డర్ కట్ చేసి కింద జాయిన్ చేశానండి.
అర్థమైంది కదా? ఈ హైట్ అనేది సరిపోలేదు, పైన కట్ వర్క్ కింద కట్ వర్క్ లేసి ఇచ్చారు, హైట్ అయితే సరిపోవడం లేదు. అందుకని నేను పైన కట్ వర్క్ కట్ చేసి కింద జాయిన్ చేసుకున్నానండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఇలా ఫోల్డింగ్ చేసుకొని కట్ వర్క్ అనేది రెండు కిందికే రావాలండి. తర్వాత ఇంకో ఫోల్డింగ్ ఇలా చేసేసుకోండి. ఓకేనా? లెఫ్ట్ నుంచి రైట్ సైడ్కి ఒక ఫోల్డింగ్ చేసి మళ్ళీ మన సైడ్ నుంచి ఆపోజిట్కి ఇంకో ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఎటు పడి కట్ వర్క్ అనేది కిందికే రావాలండి, బాగా గుర్తుపెట్టుకోండి. కట్ వర్క్ వచ్చినప్పుడు మాత్రం ప్లెయిన్ క్లాత్ అయితే మనం వేరే విధంగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పేపర్ కట్ చేసుకున్నాం కదా, మన కట్ వర్క్ కింద ఒక హాఫ్ ఇంచు ఉండేటట్టు చూసుకొని ఖర్చు కోసం అక్కడ పేపర్ పెట్టేసుకోండి. ఓకేనా? కింది నుంచి పెట్టుకోకండి, మళ్ళీ హైట్ తక్కువ అవుతుంది, అంటే మనకి ప్లేన్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది, బాగోదు. ఇలా ప్లేస్ చేసుకొని చుట్టూ కట్ చేసుకోండి. చూడండి, పేపర్ కట్ చేసుకుంటే చాలా ఈజీ అయింది కదా మనకి. క్లాత్ అనేది ఎంత పడుతుంది, ఎంత సరిపోతుంది అనేది తెలిసిపోతుంది అనమాట. కొత్త వారైతే ఖచ్చితంగా పేపర్ కట్ చేసుకోండి. ఇలా మనకు మార్కింగ్ చేసుకున్నాం కదా, సారీ టక్స్ ఇచ్చుకున్నాం కదా, అక్కడ ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకోండి. ఇలా మిడిల్కి ఫ్రంట్ పార్టు, కింద లూజు, ఆమ్ రౌండ్ లూజు అక్కడ అన్నీ మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే అయిపోతుందండి. ఇంతే అండి, చాలా సింపుల్. ఇలా వచ్చింది ఫ్రంట్ పార్ట్ నెక్ టోటల్గా ఇలా వచ్చింది. Thank you for watching.